నమస్తే, welcome to K T V news. ఆజాదీ కా అమృత్ మహోత్సవంలో భాగంగా స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో భాజపా జిల్లా అధికార ప్రతినిధి గాలి హరిప్రసాద్ జాతీయ జెండాలను విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన విలేకరులతో మాట్లాడుతూ జాతీయ జెండా అనేది కులం, మతం, వర్గం అన్న తేడా లేకుండా ప్రతి ఒక్కరూ తమ ఇళ్లపై జాతీయ జెండాను ఎగురవేయాలని అన్నారు. ఎందరో మహానుభావుల బలిదానం వల్ల మనకు స్వాతంత్రం సిద్ధించిందన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నేషనల్ కౌన్సిల్ మాజీ సభ్యులు లక్ష్మీరెడ్డి, రామచంద్రారెడ్డి, బీజేపీ వేంపల్లి వీరపు నాయనపల్లి మండల శాఖ అధ్యక్షులు ఈశ్వరెడ్డి, తులసినాయుడు, బీజేవైఎం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఎన్ సునీల్, ఎర్రబోయిన రవి యాదవ్, ప్రసాద్, జగదీష్, మహేష్, విశ్రాంత సైనికులు అనిల్, శివయ్య, మస్తాన్, శివారెడ్డి, షేక్ బాషా, సుబ్బయ్య పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇవాళ భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు పూర్తవుతున్నటువంటి శుభ సందర్భంలో ఇవాళ భారత ప్రభుత్వం ఆజాదీ కా అమృత మహోత్సవం అనేటువంటి కార్యక్రమంతో హర్ ఘర్ తిరంగా అంటే ప్రతి ఇంటి పైన జాతీయ జెండా ఎగరవేయాలని చెప్పి సూచించడం జరిగింది. ఈ మేరకు స్థానిక వేంపల్లి ఆర్అండ్బి గెస్ట్ హౌస్లో మనము మండల బీజేపీ మండల శాఖ అధ్యక్షుడు ఈశ్వరెడ్డి గారి ఆధ్వర్యంలో ఇవాళ ఈ కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. ఇవాళ మన దేశంలో ఉన్నటువంటి ఎంతో మంది సైనికులు కావచ్చు, స్వాతంత్ర సమరయోధుల యొక్క పోరాట ఫలితమే మనము ఈనాడు అనుభవిస్తున్నటువంటి ఈ స్వేచ్ఛావాయువులు మనం పీలుస్తున్నాం. కాబట్టి మనందరం కూడా వారి యొక్క సైనికులు కానీ స్వాతంత్ర సమరయోధుల యొక్క సేవలను స్మరించుకుంటూ ఇవాళ వారి అందరికీ కూడా గుర్తుగా మనము ఈ దేశం కోసం ప్రతి ఇంటి మీద ఈ యొక్క జాతీయ జెండా ఎగరవేయాలని చెప్పి మనం అందరం కూడా భావించి ఇవాళ ఈ కార్యక్రమం చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ దేశంలో ఆనాడు నెహ్రూ గారు ప్రధానమంత్రిగా ఉన్నటువంటి సమయంలో ఉన్న పారిశ్రామిక శాఖ మంత్రి శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు ఈ దేశంలో కాశ్మీరు ఈ యొక్క భారతదేశంలో అంతర్భాగం అని చెప్పి భావించి కాశ్మీర్లో లేని ఈ యొక్క భారతావని చూడలేము, కాశ్మీర్ను ఈ యొక్క దేశంలో కలపాలని చెప్పి ఏక్ దేశ్ మే దో విధాన్ దో నిషాన్ దో ప్రధాన్ నహి చలేంగే నహి చలేంగే అంటూ నినదించి ఈ దేశం కోసం ఆయన అమరులు కావడం జరిగింది. ఆయన సేవలను కూడా మనం అందరం కూడా స్మరించుకుంటూ ఇవాళ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఈ దేశంలో ఉన్నటువంటి అనేక మంది కులాలు కావచ్చు, మతాలు కావచ్చు, వర్గాలు కావచ్చు, వర్ణాలు కావచ్చు, అందరూ కూడా ఈ దేశ జెండాను మనం చూసినప్పుడు మనం ఈ దేశం కోసం ఏమైనా చేయాలనేటువంటి బాధ, ఆసక్తి, భావన ప్రతి ఒక్కరిలో రేకెత్తించాలని చెప్పి మనం అందరం కూడా వారి యొక్క సేవలను మనం గుర్తు చేసుకుంటూ ఈ జెండా ఎగరవేసి వారికి మనం సంఘీభావంగా ఉంటూ ఈ యొక్క త్రివర్ణ పతాకాన్ని మన దేశం యొక్క జాతీయ జెండాను మనం అందరం కూడా ఆవిష్కరించుకోబోతున్నామని చెప్పి సంతోషిస్తూ ఇవాళ ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇంటి మీద జాతీయ జెండా ఎగరవేయాలని చెప్పి అందరికీ సూచిస్తూ భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, వందే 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 వందే, జై హింద్.
బాబు ఒక్క నిమిషం.